మనం దేవుని యొక్క ఆజ్ఞలను విననట్లయితే మనం ఇతర దేవుళ్ల ఆజ్ఞలను వినుటకు కట్టుబడి ఉంటాము.
우리가 하나님 명령을 듣지 아니할 때에는 반드시 다른 신들의 어떤 명령을 듣도록 되어 있습니다. 아담 하와가 하나님의 명령을 잊어버렸을 때는 마귀의 명령을 듣고 순응했던 것처럼 결국 멸망의 길로 가게 된 것처럼 어느 시대든지 하나님은 항상 우리로 하여금 좋은 결과를 얻게 하기 위해서 분부하시고 명령하시고, 사단은 자기의 그 명령을 따르고 순종하는 자들을 지옥 유황으로 끌고 가기 위해서 온갖 그 명령을 합니다.
ఆదాము మరియు హవ్వ గురించి ఆలోచించండి. వారు దేవుని ఆజ్ఞను మరిచిపోయినప్పుడు వారు అపవాది యొక్క ఆజ్ఞలను వెంబడించి అంతిమంగా నాశనపు మార్గమునకు వెళ్లారు. ఏ యుగంలోనైనా మంచి ఫలితాలను పొందుటకు దేవుడు ఎల్లప్పుడూ మనలను మంచిగా చేయవలెనని ఆజ్ఞాపించును. మరోవైపు సాతాను ఆజ్ఞలను పాటించు వారిని నరకంలోని మండే అగ్నిగంధకములోకి లాగుటకు తాను చేయగలిగినదంతా చేయుచున్నది. రండి దానియేలు 7వ అధ్యాయం వద్దకు వెళ్దాం.
다니엘서
రండి దానియేలు 7వ అధ్యాయం 25వ వచనం చూద్దాం.
7장 20절 계속 주시기 바랍니다.
ఆ రాజు మహోన్నతునికి విరోధముగా మాటలాడుచు మహోన్నతుని భక్తులను నలుగగొట్టును.
그가 자기가 말로 또 지극히 높으신 자의 성도를 괴롭게 할 것이며 그는 때와 법을 경계코자 할 것이며 성도를 그의 손에 붙인 바 되어 한때와 두 때와 반때를 지내리라.
అతడు పండుగ కాలములను న్యాయపద్ధతులను నివారణ చేయబూనుకొనును. వారు ఒక కాలము కాలములు అర్ధకాలము అతని వశమున నుంచబడుదురు.
예, 하나님을 대적하는 자가 지극히 하나님을 대적하고 지극히 높으신 자의 성도를 괴롭힐 것이고 그가 또 하나님의 규례와 법을 변경시키기까지 하겠다라고 이렇게 선지자 다니엘은 일찍이 예언을 했습니다.
మనమిక్కడ చూడగలిగినట్లుగా దేవుణ్ణి విరోధించువారు మహోన్నతునికి విరోధంగా మాట్లాడి ఆయన పరిశుద్ధ ప్రజలను అణిచివేస్తారని మరియు నియమిత కాలాలను మరియు నియమాలను కూడా మార్చడానికి ప్రయత్నిస్తారని దానియేలు ప్రవక్త చాలా కాలం క్రితం ప్రవచించెను.
이런 무리가 장차 나올 것이다 했는데 결국은 그 예언의 말씀 그대로 종교 암흑 기간을 통해서 진리가 전부 어떻게 되었습니까?
అటువంటి ప్రజలు ప్రత్యక్షమవుతారని ప్రవచించబడినట్లుగానే అంధకార యుగాలలో సత్యమునకు ఏమి జరిగెను?
예언 그대로 변경이 된 것이 상당히 많이 있었죠.
పరిశుద్ధ గ్రంథంలో ప్రవచింపబడినట్లుగా సత్యము మార్చబడి కొట్టివేయబడెను.
많은 부분이 변개가 되었고 변경이 되어버렸습니다. 오늘날 지상의 모든 교인들이 모두가 다 한결같이 구원을 얻기를 원하는 베드로나 요한이 이야기한 것처럼 예수님 명령을 받드는 것이 아니라 하나님을 대적하는 자의 명령을 전부 수행하고 받들고 있더라는 것입니다.
ఈనాడు సంఘమునకు హాజరయ్యే వారందరూ రక్షింపబడాలని కోరుకుంటారు. కాని అపొస్తలుడైన పేతురు, యోహాను మరియు యాకోబు వలె యేసు యొక్క ఆజ్ఞలను గైకొనుటకు బదులుగా వారందరూ దేవుణ్ణి వ్యతిరేకించేవారి ఆజ్ఞలను గైకుని ఆచరిస్తున్నారు.
이러다 보니까 하나님 말씀 가운데 토요일이 튀어나오고 말씀 속에도 없는 크리스마스가 튀어나오고, 이걸 일찍이 아셨던 예수님께서는 사도 요한을 통해서 분부하시기를 이 성경 예언의 말씀에서 더하면 어떻게 한다고요?
ఆ విధంగా దేవుని వాక్యము కాని ఆదివారపు ఆరాధన మరియు దేవుడెన్నడూ ఆజ్ఞాపించని క్రిస్మస్ ప్రత్యక్షమవుచున్నది. ఇలా జరుగునని యేసుకు తెలిసియుండెను మరియు అపొస్తలుడైన యోహాను ద్వారా మనకు ఈ వాక్యమును ఇచ్చారు. పరిశుద్ధ గ్రంథపు ప్రవచనం యొక్క వాక్యములకు ఎవరైనా ఏదైనా కలిపినట్లయితే వారికి ఏమి జరుగును? దేవుడు ఆ వ్యక్తికి తెగుళ్లను తెచ్చును.
재앙을 받을 것이요, 빼버리면 영원한 하늘 천국에 들어갈 수 있는 권세를 놓으시겠다.
మరియు ఎవరైనా వాక్యములను తీసివేసినట్లయితే దేవుడు నిత్య పరలోక రాజ్యంలో వానికి పాలు లేకుండా చేయును. ఆయన మనకు ఈ వాక్యాన్ని ఇచ్చినప్పటికీ లోకానికి ఇది తెలియదు.
이렇게 말씀을 주셨지만 이 세상은 그걸 알지 못합니다.
వారు సాతాను యొక్క ఆజ్ఞల ప్రకారంగా నడుచుకుంటూనే ఉన్నారు.
계속 그 명령하는 대로 움직이게 되니까 결국은 힘은 힘대로 들고 나중에 가서는 죽음이라는 그 결과만 그들에게 미치게 됐다는 것을 우리 다시 한번 생각하시면서
ఈ విధంగా వారు వ్యర్థమైన పనితో అలసిపోవుటకు కట్టుబడి ఉంటారు మరియు తర్వాత మరణమే వారి ఏకైక ఫలితము. ఏది ఏమైనా మీరు మరియు నేను దేవుని ఆజ్ఞలను మరియు దేవుని వాక్యములను మాత్రమే పాటించగలిగేవారిగా ఉండవలెనని నేను నమ్ముచున్నాను.
하나님의 그 명령과 하나님의 말씀만 따를 수 있는 여러분과 제가 되기를